అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి ఏదైనా సాధించాలని అంటే ఆ కార్య సాధనకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి తన జీవితంలో ఏదైనా సాధించాలనేటువంటి కోరిక ఉంటుంది. ఆ కోరిక ఎవరైతే నిజం చేసుకోగలుగుతారో వాళ్ళని మన విజేతలుగా చెప్పడం జరుగుతుంది. అయితే అందరూ విజేతలు అవుతారా అని అంటే కొద్దిమంది మాత్రమే అనుకున్నటువంటి పనిని అనుకున్నటువంటి విధంగా అనుకున్నటువంటి సమయానికి పూర్తి చేయగలుగుతారు. వాళ్ళు మనం కార్యసాధకులు అని అంటాం. అంటే ఏ పని తలపెట్టినా ఆ తలపెట్టినటువంటి పని పూర్తయ్యేటంత వరకు నిరంతరం ప్రయత్నం చేసి దాన్ని సాధించుకున్నటువంటి వ్యక్తుల్ని మనం కార్యసాధకులుగా చెప్తాం. ఇటువంటి మనుషులు అసలు నిద్రపోరు. వాళ్ళు అనుకున్నటువంటి పని సాధించేటంత వరకు విశ్రమించకుండా నిరంతర ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు మరి వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడంతో పాటుగా సమాజంలో వాళ్ళకంటూ ఒక చక్కటి గుర్తింపు, వాళ్ళకంటూ ఒక రకమైనటువంటి చరిత్రలో ఒక పుటని వాళ్ళు లిఖించుకునేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఏ లక్షణాలు ఉంటే మనిషి తను అనుకున్నది సాధించగలుగుతాడు అని ఆలోచన చేస్తే, ఏ మనిషి అయితే ఒక ప్రణాళికాబద్ధంగా తన యొక్క జీవితాన్ని రూపొందించుకుంటాడో, ప్రణాళికలు వేసుకుంటాడో, లక్ష్యాన్ని నిర్దేశించుకుంటాడో, ఆ లక్ష్యాన్ని చేరుకునేటంత వరకు కసిగా ప్రయత్నం చేస్తాడో ఆ వ్యక్తి విజయాన్ని సాధించగలుగుతాడు. మనిషికి ముందు చూపు కావాలి, చక్కటి ప్రణాళిక రూపకల్పన చేసుకోవాలి, తనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను తెలుసుకోగలగాలి, తనలో ఉన్నటువంటి ఏ నైపుణ్యం తన సానపట్టి ముందుకు తీసుకెళ్తే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తుందో అది గుర్తించగలగటమే మనిషి యొక్క సక్సెస్కి ప్రధానమైనటువంటి కారణం. చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను తెలుసుకోకుండానే లక్ష్యాన్ని నిర్దేశించేసుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు వాళ్ళు తెలియకుండా, వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యాలను వాళ్ళు తెలుసుకోకుండా లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో మరి వాళ్ళు సక్సెస్ అవ్వడం కష్టం. అందుకని నీ గురించి నువ్వు తెలుసుకోవటం, నీ ఇష్టాలు అయిష్టాలు నువ్వు తెలుసుకోగలగటం, నీ అభిరుచులు ఏంటో నువ్వు తెలుసుకోగలగటం, ఏ పనిని నువ్వు ఇష్టపడి చేయగలుగుతావో ఆ పనిని ఎంచుకోగలగడంలోనే మనిషి యొక్క సక్సెస్ ఉంటుంది. అయితే కొంతమంది గొప్పవాళ్ళు ఉంటారు, వాళ్ళు డెసిషన్స్ తీసుకో తీసుకునే ముందు ఆలోచించకుండా నిజంగా డెసిషన్స్ తీసేసుకున్న తర్వాత ఆ నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలుపరిచేలాగా మార్చుకోగలుగుతారు వాళ్ళు. అంటే నిరంతరం వాళ్ళు మారుతూ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళని వాళ్ళు మార్చుకుంటూ ముందుకు వెళ్ళగలిగినటువంటి వ్యక్తులు కూడా సక్సెస్ అవుతారు.
మనం ఏ కోవకు చెందుతామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనిషి ఎప్పుడు కూడా తనతో తను మాట్లాడుకోగలగాలి, నిస్వార్థంగా తనను తాను అంచనా వేసుకోగలగాలి, తనలో ఉన్నటువంటి లోపాలని తను యాక్సెప్ట్ చేయగలగాలి. ఎవరైతే తనలో లోపాలను యాక్సెప్ట్ చేయగలుగుతారో వాళ్ళు మార్పుకి సిద్ధపడతారు, మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కొంతమంది బుకాయిస్తూ ఉంటారు, వాళ్ళలో లోపాలను వాళ్ళు అంగీకరించరు, నిజంగా లోపం ఉన్న దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఫెయిల్ అయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది వాళ్ళలో ఉన్నటువంటి లోపం ఏంటో, వాళ్ళు అంగీకరించకపోవటం వల్ల జరిగినటువంటి నష్టం ఏంటో ఆ రోజు తెలిసినా కూడా దాన్ని పూర్తి చేసుకోలేనటువంటి అవకాశం ఉంటుంది. అందుకని మనిషి ఎప్పుడూ సానుకూలమైనటువంటి దృక్పథంతో ఆలోచన చేయాలి. లక్ష్యాన్ని నిర్దేశించుకోవడంతో పాటుగా ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి తన మైండ్ను కూడా ట్యూన్ చేసుకోగలగాలి. ఎప్పుడైతే గోల్ సెట్టింగు, మైండ్ సెట్టింగు చేసుకున్నాడో ఆ పనిని పూర్తి చేయడం కోసం కసిగా ఎవరైతే ప్రయత్నం చేయగలుగుతాడో. అందుకనే మనిషికి ఒక కోరిక ఉండాలి, ఆ కోరికని తీర్చుకోగలను అనేటువంటి తీరిక ఉండాలి. ఆ తీరికని కసిగా మార్చుకొని ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా మనిషి సక్సెస్ అవుతాడు. ఏ మనిషి అయినా సక్సెస్ అవ్వాలనంటే ముందు అవగాహన కల్పించుకోవాలి. దేని గురించి అయితే నువ్వు లక్ష్యం పెట్టుకుంటున్నావో దాని మీద పూర్తి పరిజ్ఞానాన్ని సంపాదించుకొని దాని మీద ఇష్టం పెంచుకొని ఎలాగైనా సరే అది సాధించాలి అనేటువంటి కసిగా కనుక ప్రయత్నం చేస్తే మనిషి సక్సెస్ అవుతాడు. మనిషికి ఆత్మవిశ్వాసం మెండుగా ఉండాలి. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా, ఎటువంటి అడ్డంకులు ఎదురైనా ధైర్యంగా అడుగు ముందుకేయగలగటం, ఆత్మవిశ్వాసంతో తన మీద తనకి నమ్మకంతో ప్రయత్నించగలగటం అనేది మనిషి నేర్చుకోగలగాలి. గెలుపు అనేటువంటి బాటలో చాలా రకాలైనటువంటి అడ్డంకులు ఉంటాయి, ఇబ్బందులు వస్తాయి. అవి వస్తాయి అనేటువంటి విషయాన్ని గ్రహించగలగాలి. గెలుపు ఓటమి పక్కపక్కనే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఓటమి ఎదురైనా ధైర్యంగా ముందడుగేయగలిగినటువంటి సామర్థ్యాన్ని తను పెంచుకోగలిగి నిరంతర ప్రయత్నంతో ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. అందుకని మనం కోరిక ఉండటం సహజమే, ప్రతి మనిషికి ఉంటుంది, ఎదగాలనే కోరిక ఉంటుంది, సాధించాలనేటువంటి కోరిక ఉంటుంది. కానీ దాన్ని ఎవరైతే కసిగా మలుచుకోగలుగుతారో, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఓటమిని అంగీకరించను, నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటాను, ఓటమి చెందిన మరొకసారి ప్రయత్నం చేస్తాను అనేటువంటి కసి పట్టుదలతో మనిషి ముందుకెళ్ళి ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేస్తూ ఎవరు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టాలన్నా విమర్శించిన తను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని కట్టుబడి తను సాధించాలనుకున్న దానికి మీద నిలబడగలిగి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు. విమర్శల్ని ప్రతి మనిషి తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. అట్ the same time పొగడ్తలను కూడా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి.
ఏదైనా చిన్న సంతోషం వస్తే పొంగిపోవడం లేదా ఏదైనా ఇబ్బంది వస్తే కృంగిపోవడం అనేది మనిషి చేయకూడదు. ఏదైనా సరే స్థితప్రజ్ఞతతో ప్రయత్నం చేయగలగటం, ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే ఫేస్ చేయడానికి సిద్ధపడి ఉండటం. మనిషి ముందుగానే నిర్ణయానికి రావాలి. గెలుపోటములు సహజమని, ఏదైనా జరగచ్చని, ఎటువంటి పరిస్థితినైనా సరే ఫేస్ చేయగల చేయగలగాలి అనేటువంటి ఆ విధానాన్ని వాళ్ళు అంగీకరించి యాక్సెప్ట్ చేయగలిగితే ఖచ్చితంగా మనిషి సక్సెస్ అవుతాడు. కాబట్టి మీరు కూడా కార్యసాధకులు అవ్వాలి అని అంటే నిరంతరం ప్రయత్నం చేయండి. హార్డ్ వర్క్ని, శ్రమని నమ్ముకోండి. ఎవరైతే కష్టాన్ని నమ్ముకుంటారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టపోరు. ఓటమి అనేది వాళ్ళ దరికి చేరదు. ఎవరైతే ఆయాచితంగా రావాలని ప్రయత్నం చేస్తారో, షార్ట్ కట్స్ ఎత్తుక్కుంటారో వాళ్ళకే ఇబ్బందులు వస్తాయి. షార్ట్ కట్స్ ఎత్తుక్కున్న వాళ్ళకి వెంటనే కొంచెం ఉపశమనం కనిపించి గెలుపు కనిపించినా ఆ గెలుపు శాశ్వతంగా నిలబడదు. ఏదో ఒక రోజు ఓటమి నుంచి వాళ్ళు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఓటమిల నుంచి గెలుపుకి వెళ్ళినటువంటి వ్యక్తులు ఇక ఎప్పుడు కూడా గెలుపు బాటనే పడతారు. నిరంతరం గెలుస్తూనే ఉంటారు. సమాజంలో వారికంటూ గుర్తింపు అంటూ ఉంటుంది. చక్కటి గౌరవాన్ని సంపాదించగలుగుతారు. కష్టపడేటువంటి మనుషుల్ని సమాజం ఇష్టపడుతుంది. పైకి కనిపించదు, చాలా ఇష్టపడతారు. నీతిగా ఉండేటువంటి వాళ్ళని ఇష్టపడతారు, నిజాయితీగా ఉండేటువంటి వాళ్ళని ఇష్టపడతారు. వాళ్ళకి ఏదైనా చిన్న ఆపద వస్తే చాలామంది తలడిల్లిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మనకు అనిపిస్తూ ఉంటుంది, నా కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదనో, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదనో, నేను నీతిగా ఉంటున్నానో, అందుకే నాకు ఈ కష్టాలు వస్తున్నాయని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఈ సమాజం మంచి వ్యక్తులను ఎప్పుడు గుర్తిస్తుంది. కానీ దానికి కొంచెం సమయం పడుతుంది. మనకు కావాల్సింది ఓపిక కావాలి, సహనం కావాలి, గెలవాలనేటువంటి కోరికతో పాటు కసి కావాలి, పట్టుదలతో ప్రయత్నం చేయాలి. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించుకొని భవిష్యత్ అంతా మందే అనేటువంటి ఆలోచన ధోరణితో ప్రస్తుతాన్ని ఇష్టపడుతూ ఎప్పటి సమస్యలను అప్పుడే పరిష్కరించుకుంటూ జరిగిపోయినటువంటి గతాన్ని తలుచుకోకుండా భవిష్యత్తు మీద ఆశాజనకంగా ఆలోచనలు ఉంటూ నిరంతరం సమయాన్ని సద్వినియోగపరుచుకుని క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని కనుక లీడ్ చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఈ విషయాలన్నింటినీ మీరు పరిగణలో తీసుకొని మీరు కూడా చక్కటి కార్యసాధకులుగా ఏది తలపడితే అది పూర్తి చేసేటటువంటి సామర్థ్యాలని తెచ్చుకోండి. ధైర్యంగా ముందడుగేయండి, ఆత్మవిశ్వాసంతో ముందడుగేయండి. ఎవరి మీద నమ్మకం ఉన్నా నమ్మకం లేకపోయినా మీ మీద మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని సడలకుండా ప్రయత్నం చేస్తే గెలుపు మీ సొంతం అవుతుందని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.